Prabhas ప్రస్తుతం Prabhas లైనప్ చాలా పెద్దగానే ఉంది. ఆయన గ్యాప్ ఇవ్వకుండా సినిమాలు చేస్తున్నారు. సలార్, కల్కి చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టిన Prabhas పలు క్రేజీ ప్రాజెక్ట్స్ చేస్తున్నాడు. వాటిలో The Raja Saab, spirit వంటి చిత్రాలు ఉన్నాయి. గత కొద్ది రోజులుగా షూటింగ్ జరుపుకుంటున్న The Raja Saab సమ్మర్లో రిలీజ్ అవుతుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఈ సినిమా కొద్ది రోజులు పోస్ట్ పోన్ అయ్యేలా ఉంది. కంగారు పడకుండా ధైర్యంగా ఉంటే the best output వస్తుందన్నారు మారుతి. అప్పుడెప్పుడో ఇచ్చిన మ్యూజిక్ పాతదైపోయింది. అందుకే ఫ్రెష్గా మళ్లీ ట్యూన్స్ కడుతున్నానన్నారు తమన్. అందుకే వేసవిలో థియేటర్లలోకి రావాల్సిన సినిమా మరి కొద్ది రోజులు పోస్ట్ పోన్ అయ్యేలా కనిపిస్తుంది. ఇక Star Director సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ అనే సినిమా చేయనుండగా, ఈ మూవీ ఎప్పుడు మొదలవుతుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయంలో గుడ్ న్యూస్ అందింది. ఓ ఈవెంట్లో మూవీ షూటింగ్కు సంబంధించి అప్డేట్ ఇచ్చారు సందీప్ రెడ్డి. యూఎస్లో జరిగిన ఓ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సందీప్ రెడ్డిని యాంకర్ స్పిరిట్ అప్డేట్స్ ఇవ్వమని అడగగా, తాను వన్డే ఈవెంట్ కోసం మెక్సికో వచ్చానని, తిరిగి హైదరాబాద్ వెళ్లిపోతానని చెప్పారు. ఇదే బిగ్ అప్డేట్ అని, చిత్రీకరణ కోసం మెక్సికోలో కొన్ని ప్రాంతాలు పరిశీలిస్తున్నామని, అక్కడే షూటింగ్ ప్రారంభిస్తామని చెప్పడంతో ఫ్యాన్స్ ఖుష్ అవుతున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాని ఈ ఏడాది సమ్మర్లో సెట్స్ పైకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. అర్జున్ రెడ్డి, యానిమల్ మూవీలతో ఫేమస్ అయిన Sandeep Reddy Vanga Prabhas రేంజ్కు అనుగుణంగా మూడు డిఫరెంట్ లుక్స్లో చూపించనున్నట్లు తెలుస్తోంది. అర్జున్ రెడ్డి, యానిమల్ మూవీస్ తరహాలోనే మాస్ లుక్లో Prabhas కనిపించబోతున్నట్లు సమాచారం. ఇందులో తొలిసారి పోలీస్ ఆఫీసర్గా కనిపించి సందడి చేయనున్నారట Prabhas. ఈ మూవీని టి సిరీస్, భద్రకాళి పిక్చర్స్ దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమా తర్వాత హను రాఘవపూడితో ఓ సినిమా చేయనున్నారు. అలానే సలార్ రెండు, కల్కి రెండు మూవీస్ కూడా Prabhas ఖాతాలో ఉన్నాయి.